रीड ने दान विडू ए रीड ने दान विडू रोज ये ना फुल जरो 2000 आई फुल जरो तेन जरी कधी ती परा नीरी आहे ಏನು ನಂದೆ ಇಲ್ಲ ಏನೋ horaires <laughs> galera horaires <laughs> eh ಅಣ್ಣಾ ಕಾಲ್ ರಾ ನನೆ ನಾನು

అక్కడుడే ఎమిజల్ పెట్టింది దేశం ఒడిశా కొడు పెట్టింది పో అన్న జైప్రదేశ్ అది కూడా చెబతిది వీర్జు పెడతావా రే బాబే స్ట్రాంగ్ ఐందరా కొడు పెడ్రో ఐదు పెట్టు నువ్వు పాకిస్తాన్ ఉండవాళ్ళు పాకిస్తాన్ బోర్డర్ దగ్గర